Welcome welcome, కిందికి రండి.
గజ
ఇటు మొత్తం కవర్ అయ్యి ఫోటో. రా, నువ్వు కూడా ఇట్రా. రెండు ఎకరాలు పోతావా? రెండు ఎకరాలు పోతావా? టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టే.
ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కీ స్వతంత్ర భారత్.
జై.
సార్ దాంట్లో పెట్టండి, స్టాండ్ పెట్టండి రంగరాజ్ సార్, దానికి పెట్టండి.
మరి కార్యక్రమం
తదుపరి అధ్యక్షులు గారు చేపడుతున్నారు.
అది ఇవ్వద్దు, దాంట్లో పెట్టండి, స్టాండ్ పెట్టండి, ఇది వాడుకోండి.
线路输入。
ఈరోజు ప్రజాపాలన మరి గౌరవ పెన్షన్దారులకు అందరికీ స్వాగతం పలుకుతూ, అలాగే వేదిక పైన ఉన్నటువంటి జిల్లా జనరల్ సెక్రటరీ కరబూజారి, అలాగే యూనిట్ వన్ అధ్యక్షులు కొల్చాల రవీందర్ గారు, విఠలయ్య గారు, స్వాగతం సుస్వాగతం. సెవెంటీన్త్ సెప్టెంబర్ అనేది మనందరికి తెలిసిన విషయమే. మరి భారతదేశం nineteen forty seven fifteenth August నాడు భారతదేశానికి ఎందరో త్యాగ ఫలితంగా స్వాతంత్రం వచ్చిందనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి అట్టి సందర్భంలో సంస్థాధీశమైన మన నిజాం రాష్ట్రం స్వతంత్ర పత్తిగా ఉన్నటువంటి రోజులు అది. అప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి telangana రాష్ట్రం ఎనిమిది జిల్లాలు, మహారాష్ట్రలో ఐదు జిల్లాలు, కర్ణాటకలో మూడు జిల్లాలు కలిపి మరి నిజాం సర్కారు పరిపాలన ఉన్నటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. మరి అట్లాంటి సందర్భంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఇండియన్ యూనియన్లో కలువని మన కేంద్ర ప్రభుత్వం వారికి సమాచారం చాలా వారికి ఇచ్చినా కూడా మరి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఇండియన్ యూనియన్లో నేను కలవను, స్వతంత్ర ప్రతిగత్వం ఉంటాననేది వారు చెప్పడం, దానివల్ల కేంద్ర ప్రభుత్వం సమాలోచనలు చేసి మన సెంటర్గా ఉన్నటువంటి హైదరాబాద్ను మనం వదులుకోవడం సమంజసం కాదు అనే ఉద్దేశంగా అప్పుడున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరి ఆపరేషన్ ఫాలో అనేది ఒక నామకరణం చేసి మిలిటరీ నిజాం సర్కార్ మీదకి ప్రవేశపెట్టడం అనేది జరిగింది థర్టీన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ. అట్లాంటి సందర్భంలో రెండు టీములుగా మిలిటరీని విభజించి ఒకటి విజయవాడ నుండి ఒకటి కర్ణాటక నుండి పంపించి మరి నిజాం సర్కార్పై ఒత్తిడి చేసి నిజాం సర్కార్ను మన యూనియన్ గవర్నమెంట్లో కలపడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఏదైతే నిజాం పరిపాలన ఉన్నటువంటి మనము ఎంత అరాచకంగా మన ప్రజలు, పీడిత ప్రజలు ఎంత నష్టాన్ని అనుభవించారు అనేది మనకందరికీ తెలిసిన విషయమే. కనుక నిజాం ప్రభుత్వ అకృత్యాలకు మరి ఆర్య సమాజ్ కానీ, ఇటు చండ్ర రాజేశ్వరరావు కానీ, రావి నారాయణ రెడ్డి కానీ, సోయాబుల్ హక్ కానీ, మన కాళోజీ నారాయణరావు కానీ, మల్లు అనంతరాజం కానీ చాలా కవిత్వాల ద్వారా ప్రజలను అణచివేసే ద్వారా వ్యతిరేకంగా చాలా పోరాటాలు చేశారు. అట్లాంటి నవాబును మన హోంమంత్రి గారైన సర్దార్ రావు వల్లభాయ్ పటేల్ చేయంగానే ఈరోజు మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం అనేది మనం అందరికి తెలిసిన విషయం. నిజాం పరిపాలన కానీ లేకపోతే పాకిస్తాన్ పరిపాలన కానీ ఉండేవాళ్ళం. మరి అట్లాంటి దురా వారి దురాచకాలకు అంతు లేకుండా మరి అప్పుడున్నటువంటి కమ్యూనిస్టులు ప్రజా పోరాటం ద్వారా ఇతరత్ర మార్గాల ద్వారా మరి ఎంతో సేవ చేసినటువంటి మహానుభావులు బద్దం ఎల్లారెడ్డి గారు గారు కూడా చాలా బద్దం ఎల్లారెడ్డి గారు మన ఇల్లంతకుంట మన సర్కారుకు వ్యతిరేకంగా ఎవరన్నా పోరాడినట్టుంటే వాళ్ళని అణచివేసినందుకు నిజాం ఒక సైన్యాన్ని స్థాపించుకున్నాడు. అదే రజాకార్. కాసిం రజ్వీ నాయకత్వాన విలేజ్లలో మన స్త్రీలను ఎంతో అనగా అనగదొక్కినటువంటి నిజాం సర్కార్ ఎవరన్నా వ్యతిరేకించినట్టుంటే వాళ్ళను ఎంతో నష్టపరిచి నటువంటి రజాకార్ల వ్యవస్థను మన కేంద్ర ప్రభుత్వ జోక్యంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అనగదొక్కి మనం తెలంగాణను మన యూనియన్ గవర్నమెంట్లో కల్పించినటువంటి విషయాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం సెవెంటీన్త్ సెప్టెంబర్ నాడు విలీనమైంది కనుక మనమంతా ఈ సెవెంత్ సెప్టెంబర్ నాడు మనం జరుపుకుంటున్నాము. దీనికి రాజకీయ పార్టీలు సమైక్యతా దినం కావచ్చు, విమోచన దినం కావచ్చు, ప్రజీ ప్రజా పరిపాలనా దినోత్సవం కావచ్చు, ఏదైనా కూడా వారి అవసరాలకు వాళ్ళు పెట్టుకుంటున్న పేర్లే కానీ వేరొకటి కాదు. అనేది నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మనం సాధ ఈ రోజును ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని ఒక భారత యూనియన్లో మహానుభావుడు మన హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి ఫలితంగా ఈరోజు నిజాం సర్కార్ను అణిచి మనం స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈరోజు బతుకుతున్నామంటే మరి అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి డిసిషనే ముఖ్యంగా మనం భావిస్తూ మరి దానికి మన ముందు తరాల వాళ్ళు.